అందరికీ నమస్కారం అండి. అక్బర్ బీర్బల్ కథలలోని భాగంగా మరొక చక్కటి కథ, తల్లి తాళి తెంచిన వాడికి. ఒకప్పుడు విశాల నగరంలో ధనగుప్తుడనే వ్యాపారి ఉండేవాడు. అతడికి నలుగురు భార్యలు. వారిలో పెద్ద భార్యకు మాత్రమే ఒక కొడుకు పుట్టాడు. నలుగురు తల్లులు వాడిని కాలు దించకుండా అతి ముద్దుగా పెంచసాగారు. ఆ పుత్రరత్నానికి ఆకలి తెలియదు, దుఃఖం ఎరుగడు, చదువు అబ్బలేదు. అయినా తల్లులు ప్రేమ తగ్గలేదు. ఆ పిల్లవాడు పెరిగి పెద్దవాడయ్యాడు. అప్పటికి ఆ కుర్రవాడికి అన్ని రకాల వ్యసనాలు అబ్బాయి. దాంతో ధనం అవసరం అయ్యింది. దొరికిన ఆభరణాలను, ధనాన్ని వ్యసనాలకు ఖర్చు చేయసాగాడు. చివరికి ఆ ఇంటి పరిస్థితి పూర్తిగా అధోగతిలో పడిపోయింది. తండ్రి పుత్రునిపై బెంగతో మంచం పట్టాడు. నలుగురు తల్లులు బిడ్డ బాగు కోసం పరితపించారు. కానీ అతడు వేశ్యవాటికలలో తిరుగుతూ మరింత క్షీణించిపోయాడు. ఇందుకు కారణం నలుగురు తల్లులే. వారి అతిముద్దు వలన ఈరోజు అన్న వస్త్రములకు కటకటలాడిపోయే స్థితికి వచ్చారు. ఒకరోజు ముగ్గురు పినతల్లులు తెల్లవారుజాములు లేస్తూనే ఇంట్లో దొంగలు పడ్డారని మెడలు తడుముకున్నారు. తాలిబొట్టులు లేవు. లబోదిబోమని కొత్వాలకు ఫిర్యాదు చేశారు. అతడు దొంగతనం తీరు చూసి ఇది ఇంటి దొంగ పనే అని తేల్చి, మీలో ఎవరో ఒకరు ఈ పని చేశారు, నిజం ఒప్పుకోండి అని కళ్ళెర్ర చేశాడు. పెద్దావిడ మెడ చుట్టూ చీర కప్పేసుకుని నిలబడింది. కొత్వాలు ఆమెను చూసి, ఏ అమ్మా, నీ తాలుబొట్టు పోలేదు కదూ? నీ కొడుకు బాగా చెడి నడతతో బతుకుతున్నాడని ఇరుగు పొరుగు చెప్తున్నారు. అతడే తీసుండాలి, లేదా నీవైనా తీసుండాలి. నిజం ఒప్పుకో. ఆమె పేలవంగా నవ్వింది, పిచ్చిగా చూసింది. ఆ తరువాత ఏడ్చింది. అక్కడి వారికి అర్థం కాలేదు. ఏమయ్యింది ఈమెకు అని చూశారు. అయ్యా, నేను కన్న తల్లిని, వీళ్ళు పెంపుడు తల్లులు. వాడిని అతి గారాబం చేసి ఈరోజు పూర్తిగా వాడి భవిష్యత్తు నాశనానికి కారకులయ్యాం. వీరికి లేకుండా నా మెడలో తాలిబొట్టు ఉంటుందా? వ్యసనానికి బానిసైన వాడు కన్న తల్లి తాళిబొట్టు తెంపకుండా ఉంటాడా? ముందు చెవులు తెంపాడు, ఇప్పుడు తాళిబొట్టులు తెంపాడు అని బోసిపోయిన మెడ చూపింది. కొత్వాలు వెంటనే ఆ కుర్రవాణ్ణి కారాగారంలో పడేశాడు. అతి ప్రేమతో పెంచి చివరికి కారాగారం పాలు చేయటానికి కారణం అయ్యారు ఆ తల్లులు.
అతడు కొన్నాళ్ళు బందీఖానాలో ఉంటే బాగుపడతాడని ఆశతో మిగిలారు. బందీఖానా నుంచి విడుదలయ్యి వచ్చాడు. పుత్రుడు ఎంతో మారిపోయి ఉంటాడని ఆశపడిన ఆ తల్లులకు అతడి ప్రవర్తన మరింత చికాకు పరిచింది. మీరు తల్లులు కారు, నా నాశనము కోరే దుర్మార్గులు. నన్ను కారాగారానికి పంపటానికి మీకు మనసు ఎలా వచ్చిందని నిలదీసి తిరిగి దుష్టులతో సహవాసానికి పోయాడు. ఒకరోజు రాత్రి వచ్చి తను పెంపుడు తల్లితో తీర్థయాత్ర చెయ్యాలని, అలా చేస్తే తాను ఎంతో బాగుపడతానని ఒక యోగి చెప్పాడని నమ్మబలికి పెంపుడు తల్లులలో ఒక ఆమెను తీసుకుపోయాడు. మార్గ మధ్యలో ఒక రాత్రి ఆమె నిద్రిస్తూ ఉండగా పెద్ద బండరాయితో చంపి తన తల్లిని దోపిడీ దొంగలు చంపి పారిపోయారని చెప్పి గగ్గోలు పెట్టాడు. చుట్టూ ఉన్న బాటసారులు లేచి దొంగల కోసం వెతికారు. ఎక్కడా కనపడకపోవటంతో తల్లిని కోల్పోయిన కొడుకును సముదాయించారు. కొంతమంది ధన సాయం చేశారు. అక్కడ పురపాలుడు అయ్యో పాపం అని జాలిపడి శవ దహనానికి కర్మలు చేయటానికి కొంత పైకం ఇచ్చి తన సైనికులతో కర్మకాండలు దగ్గరుండి చేయించాడు. చేతిలో చాలా పైకం ఉన్నందున తిరిగి తన వ్యసనాలలో తలమూలకలు అయ్యాడు. ఆ ధనం అయిపోయిన తరువాత మళ్ళీ ధనం కోసం ఏం చేద్దామా అని ఆలోచించి మరో పెంపుడు తల్లిని తీర్థయాత్ర పేరుట తీసుకురావాలని బయలుదేరాడు. ముందు తీసుకువెళ్ళిన తల్లి గురించి అడిగితే ఏం చెప్పాలా అని ఆలోచించాడు. చివరికి ఇలా హీనంగా వెళ్తే కాదని నుదుట ఎర్రని బొట్లు పెట్టుకుని వేద బ్రాహ్మణునిలా తయారయ్యి మరీ వెళ్ళాడు. కొడుకు మారిపోయాడని చాలా ఆనందించారు ఆ వెర్రి తల్లులు. ముందు వెళ్ళిన ఆవిడ గురుపీఠంలో ఉంది అని చెప్పగా నమ్మి మరొక ఆమె బయలుదేరింది. ఆమెను మరో దిశలో తీసుకుపోయి ఒక రాత్రి తల్లిని హతమార్చి దొంగలు చంపారని అరిచి గోల చేయగా అక్కడి ప్రభువు జాలిపడి కొంత ధనం ఇచ్చాడు. దాంతో కొన్నాళ్ళు వ్యసనాలకు ఖర్చు చేసి ఆనందంతో మునిగితేలాడు. ఇలా మూడో పెంపుడు తల్లిని చంపి వచ్చిన ధనంతో కొన్నాళ్ళు గడిపాడు. మళ్ళీ ధనం అయిపోయిన వెంటనే తన కన్న తల్లిని తీసుకురావటానికి ఇంటికి వెళ్ళాడు. అతడికి కన్న తల్లిని చంపితే మహాపాతకమనే భయం కూడా లేదు. ఈసారి కన్న తల్లి ఇంతవరకు తీసుకువెళ్ళిన పెంపుడు తల్లులు ఏమయ్యారు వారు ఏ గురుపీఠంలో ఉన్నారు అని అడిగితే రకరకాలుగా తలా తోకాలేని విధంగా చెప్పాడు. ఆమెకు కొడుకు మీద అనుమానం వచ్చింది. నాయనా, నాకు ఆరోగ్యం సరిగా లేదు. పైగా మీ తండ్రి మంచాన పట్టి ఉన్నాడు. అతన్ని వదిలి రాలేను. పెంపుడు తల్లులు వచ్చాక నేను రాగలను అని చెప్పింది. దాంతో ఆ నీచపుత్రుడు కస్సున లేచి, నీకు పుత్రుడు బాగుపడటం ఇష్టం లేదు. నీవు తల్లి స్థానంలో ఉండవలసిన దానివి కావు. ఈ రాత్రికి నీవు రాకుంటే నేను ఒప్పుకోను. అయినా దీర్ఘకాలంగా మంచాన పడిన నా తండ్రి ఎన్ని గుళికలు మింగినా బతకడు. ఇట్టివానికి నీవు చేసే సేవలు ఏ పాటివి? బయలుదేరు కోపంగా ఆదేశించాడు. ఆమెకు పుత్రుని నిర్వాకం మరింత అనుమానింపచేసింది. ససేమిరా రానంది. నీ తండ్రిని ఈ పరిస్థితుల్లో వదిలేసి రాలేను అని చెప్పింది. నీవు రాకుంటే మంచాన్న పడి రోజులు లెక్కిస్తున్న నా తండ్రిని తీసుకుపోగలను అని ఆ రాత్రి తండ్రిని ఒక గాడిద మీద కూర్చోపెట్టి, నీకు కాశీ తీసుకుపోతున్నాను, ఇక్కడ చస్తే నీకు ఏమీ మోక్షం వస్తుంది అని తండ్రికి చెప్పి మరీ బయలుదేరాడు. ఆ తండ్రి పున్నామ నరకం దాటించే కొడుకు అవసానంలో ఉన్న తనను ఏకంగా కాశీ క్షేత్రానికి తీసుకుపోవటం చాలా అదృష్టంగా భావించి మరీ బయలుదేరాడు. కన్న తల్లికి కొడుకు నిర్వాకంపై ఎన్నో అనుమానాలు ఎక్కువ కావడంతో కొత్వాలకు చెప్పింది. అతడు ఇద్దరు వేగులను రహస్యంగా పంపాడు. వాళ్ళు బాటసారుల్లా వెంట బయలుదేరారు. ఒక రాత్రి ఒక పగలు అంతా ప్రయాణం అయ్యాక ఒక పాడుపడిన భవనం వద్ద విడిది చేశారు. ముసలి తండ్రికి ఇంత తిండి పెడదామనే ఆలోచన లేదు. ఎంతసేపు ఆ ప్రాంతాన్ని పాలించే రాజు దయార్థ హృదయుడా కాడా అని వాగాపు చేయడంలో మునిగాడు. ఆ తరువాత పెద్ద బండను వెతికి ఎవరికీ అనుమానం రాకుండా తాము నిద్రించే చోటికి చేర్చాడు. ఇదంతా వేగులు చూశారు. ముందు అనుమానించకపోయినా ఎందుకో అతడి ప్రవర్తన పట్ల వేగులు ఒకంత ఆందోళనకు గురయ్యారు. నిద్ర నటిస్తున్నట్లు నటించారు. అర్ధరాత్రి అయ్యింది. చీకటిలో వేగులు కన్నులు సాగతీసుకుని చూశారు. ముసలి తండ్రిని చంపేందుకు ఆ పుత్రరత్నం బండను ఎత్తాడు. అంతే, వేగులు ఇద్దరూ పెద్దగా పాము పాము అని అరుచుకుంటూ లేచారు.
బండను ఎత్తి పట్టుకున్నవాడు ఇటుగా వచ్చి, పాము నా వైపు నుంచి మీ వైపు వచ్చిందా? ఏది దాన్ని చంపేద్దాం. మనమైతే తప్పించుకోగలం, మా తండ్రి ఎటూ కదల్లేడు అని పాము కోసం వెతుకుసాగాడు. వేగులకు అర్థమైంది. వెంటనే వారిలో ఒకడు లేచి, అయ్యా, నేను నగరిలోకి పోయి పాము విషానికి విరుగుడు మందులు ఏ పచారీ కొట్టు నుంచి కొనుక్కుని తీసుకువస్తాను. వాటిని నూరి మన వద్ద ఉంచుకుందాం. అసలే విషనాగులా ఉంది, ఒక్కటే బుసలు. తప్పించుకుని పోయిన ఆ పాము ఏ క్షణమైనా రావచ్చు చెప్పి హడావిడిగా వెళ్ళిపోయాడు. రెండోవాడు లేచి నిలబడి పరిసరాల వైపు భయంగా చూస్తూ తండ్రిని చంపే తనయుణ్ణి హత్యా పథకం అమలు కాకుండా చేయసాగాడు. అయ్యో, ఈసారికి ఈ దిక్కుమాలిన తండ్రి కథ ముగిసిపోను. రావలసిన పైకం ఇక్కడి పాలకుడు నుంచి వచ్చేసును. అనవసరంగా ఈ బాటసారులు పాము గీము అని లేచి కూర్చున్నారు. ఒక పని చేస్తే పనిలో పనిగా ఇక్కడ పాము భయంతో నేల చూపులు చూస్తున్న వాడిని కూడా చంపి ఆ తరువాత తండ్రిని చంపివేసి దొంగలు చంపారని రాజుకు చెప్తే సరిపోతుంది. రెండు శవాలకు మరింత ఎక్కువ రావచ్చు అని మరో హత్యకు కుట్ర పన్నాడు. వెంటనే లేచి కింద పడేసిన బండను ఎత్తి పట్టుకుని, ఓ బాటసారి, ఇటుగా రావయ్యా, నీవు వెతుకుతున్న పాము ఇక్కడ ఈ బొరియలో దూరింది. నువ్వు వంగి చూడు, నేను దానిపై గురి చూసి బండతో మోదుతాను అని నమ్మబలికాడు. ఆ బాటసారి అటుగా వెళ్ళి, ఎక్కడా బొరియ కనిపించటం లేదే, నువ్వు ఏం చూశావు అని అతడిని గుర్రుగా చూసి అడిగాడు. అప్పటికే సహనం చచ్చిన అతడు బండను బాటసారి మీదకు విసిరాడు. దాన్ని తప్పించుకుని సర్రున కత్తి దూసి మాతృహంతకుణ్ణి గొంతుకు ఆంచాడు. అప్పటికే రాజభటులను తీసుకుని విషానికి విరుగుడు మందులు తీసుకురావటానికి వెళ్ళిన బాటసారి వచ్చాడు. క్షణాల్లో అతడిని బంధించి రాజు ముందు నిలిపారు. తన కొడుకు నిర్దోషి అని పాపం వృద్ధుడు పదే పదే చెప్తుంటే రాజభటులు అతని కొడుకుచే నిజం కక్కించారు. నా పెంపుడు తల్లులను ధనం కోసం వివిధ ప్రాంతాలలో హతమార్చి ఆయా ప్రాంతపు రాజుల నుంచి పైకం తీసుకుని వ్యసనాలకు ఖర్చు చేసేవాడిని. మళ్ళీ ధనం కోసం కన్న తల్లిని చంపాలనుకున్నాను. కానీ ఆమె రానంది. అందుకే నా తండ్రిని కాశీయాత్రని చెప్పి తీసుకువెళ్తున్నాను. ఇక్కడ చంపాలనుకున్నాను, కానీ వీరి వలన కుదరలేదు అని నేరం అంగీకరించాడు.
ఆ మాటలు విన్న ఆ వృద్ధుడు కొడుకును చూసి బొటబొటా కన్నీరు కార్చి, నాయనా, చివరికి నీ వ్యసనాలకు తల్లిదండ్రులను బలి చేస్తున్నావా? నీవు నాకు పున్నామ నరకం నుంచి దాటించువాడవు కావు, ఆ నరకంలోకి నెట్టేవాడివి అని రోదించి ప్రాణాలు వదిలాడు. అక్కడ రాజు వెంటనే ఆ మాతృహంతకునికి మరణదండన విధించి తెల్లవారేసరికి తల నరికించి తండ్రి శవంతో పాటు తగలబెట్టించాడు. వేగులు ఇద్దరూ వెనక్కు తిరిగి తమ నిజపురికి చేరుకున్నారు. బీర్బల్ ఉత్కంఠభరితమైన కథ చెప్పి ముగించాడు. అక్బర్ ఆ కథలో లీనమై విన్నాడు. బీర్బల్, నీ కథ నాకు నచ్చింది. కానీ ఇప్పుడు ఆ కథ చెప్పడంలో ఔచిత్యం ఏమిటి? నేను కొంత ఊహించాను. నీవు చెప్పు, వింటాను. ఏముంది, మాళవరంలో ఉన్న సేనాని ఆదంఖాన్ కొన్నాళ్ళు ఖాన్ బాబా వద్ద శుశ్రూష చేసినవాడే కదా. ఈరోజు బాబాను హత్య చేయించడంలో ప్రధాన పాత్ర వహించాడు. తల్లి చెవులు తెంపిన వాడికి, అంటే ఖాన్ బాబాను ఖతం చేసిన వాడికి రేపు సవతి సోదరుడైన మీరు ఏమీ కారు అని చెప్పటం దీని అంతర్యం. నా ఊహనే నీవు చెప్పావు. ఆదంఖాన్ నాకంటే ఎక్కువగా ఖాన్ బాబా వద్ద చేరికగా పెరిగాడు. పలు విద్యాభ్యాసాలు నేర్చుకున్నాడు. కానీ వాడు చివరికి నమ్మక ద్రోహం చేశాడు. ఖాన్ బాబా విషయంలో ఇంత దారుణంగా ప్రవర్తించటం నేను జీర్ణించుకోలేకపోతున్నాను అక్బర్ చెప్పి పెద్దగా ఆవులించాడు.